Darsi municipality పరిధిలోని సాయినగర్ నందు పర్యటించి ఇళ్ల మీదుగా వెళుతున్న లెవెన్ కేవీ విద్యుత్ లైన్ తొలగించి స్థానిక ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అలాగే స్థానికులు తాగునీటి సదుపాయం గురించి మరియు చందలూరు సబ్ స్టేషన్ నుండి సాధారణ విద్యుత్ సప్లై ఉండగా దర్శిపట్నం సబ్ స్టేషన్ నుండి సప్లై ఇవ్వవలసిందిగా కోరగా త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని తెలిపిన దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి నగర పంచాయతీ municipal commissioner why Maheswararao, Shivaraj Nagar TDP నాయకులు బత్తుల రామగిరి, శ్రీనాథ్, వెంగళి రత్తయ్య, సురేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.